ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీకి పోయిండు ఈయన ఉస్మానియా యూనివర్సిటీకి పోతే పరిస్థితి ఏంటంటే మూడు రోజుల నుంచి పోరాయాలని అరెస్ట్ చేశారు రేవంత్ రెడ్డి వస్తాడని మూడు రోజుల నుంచి ఉస్మానియా యూనివర్సిటీలో పిల్లలందరినీ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెడతా ఉన్నారు మొత్తం ఇనుప కంచెలు పెట్టిండ్రు గజం కుక్క పోలీసుని పెట్టిండ్రు ఇక దానికి ఈయన పోతాడట నీ గొప్పతనం ఏంది నాయన గజంకో పోలీసుని పెట్టి ఇనుప కంచెలు పెట్టి పిల్లల్ని అరెస్ట్ చేసి నువ్వేదో యూనివర్సిటీకి పోయి ఉద్ధరిస్తా అని మాట్లాడుతున్నావు అది కూడా దేనికోసం పోతున్నావు ఎనకడ మా సబితక్క పోయి కొబ్బరికాయ కొడితే ఆ బిల్డింగ్ తయారైతే దాని రిబ్బన్ గతనే దీనికి పోతున్నావు నువ్వు నువ్వు కొత్తగా ఇచ్చింది లేదు కొత్తగా కట్టింది లేదు కొత్తగా మంజూరు చేసింది లేదు ఆనాడు సబితక్క పైసలు శాంక్షన్ చేసి పోయి కొబ్బరికాయ కొడితే బిల్డింగ్ తయారైతే దాన్ని రిబ్బన్ త్రీ నీకు పోయిండు రేవంత్ రెడ్డి ఇక నేనేందో ఉస్మానియాకు ఏమో చేసింది అంట నువ్వు చేసింది ఏమున్నది బీఆర్ఎస్ కట్టిన దానికి రిబ్బన్గా త్రీ చూడు కట్టె జేబులో పెట్టుకొని తిరుగుతున్నాడు అంతకు మించి అవన్నీ ఉన్నది ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అని మోసం చేస్తే నిరుద్యోగ భృతి అని మోసం చేస్తేవి తులం బంగారం అని మోసం చేస్తేవి రెండు లక్షల ఉద్యోగాలని మోసం చేస్తేవి ఏది ఏవైతేవి ఇంకేందో ఏ వైట్ అని ఉస్మానియా యూనివర్సిటీకి పోలీసులు పెట్టుకొని రాబట్టివి దమ్ముంటే గన్మెన్లు లేకుండా పోలీసులు లేకుండా ఒక్కడికి ఒక్కరి ఉస్మాని యూనివర్సిటీకి వెనకట నాకు బాగా గుట్టప్పుడు తెలంగాణ ఉద్యమం బాగా నడుస్తుండే రెండు వేల పన్నెండులా వీళ్ళంతా తెలుగుదేశం పార్టీలు ఉండరు ఈయన ఇంకా కొంతమంది ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చారు ఈయన కూడా వచ్చింది అలా వీళ్ళందరూ ఉస్మాని యూనివర్సిటీకి వస్తే పిల్లలు ఇయర మయర అందుకున్నారు సందులో కూడా ఉరికింది రేవంత్ రెడ్డి అప్పుడు సందులగా ఉరికినడు తెలంగాణ ఉద్యమంలా ఇవాళ నేనేందో వచ్చినా అని మాట్లాడుతుంటు ఇవాళ ప్రజలకు అన్ని తెలుసు ఇప్పటికైనా ఉస్మాన్ యూనివర్సిటీలో బేషరతగా మీకు ఇచ్చిన హామీలు అమలు చేయనందుకు క్షమాపణ చెప్తున్నా అని శంపలేసుకో ఎప్పట్లో ఒక చేస్తావో చెప్పును